అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. ఇక్కడ మీరు చూస్తున్నారు ఎయిర్ ఇండియాకి సంబంధించిన Boeing A I one seven one. ఇదే విమానంలో నిన్న రెండు వందల నలభై రెండు మందితో అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి టేకాఫ్ అయినటువంటి విమానం టేకాఫ్ అయిన కొద్ది సెకండ్లలోనే ముప్పై సెకండ్ల లోపే క్రాష్ అయిపోయింది. ముందుగా ఒక చెట్టును ఢీకొంటూ వెళ్ళింది. తర్వాత డాక్టర్స్, ఒక హాస్పిటల్కి సంబంధించిన డాక్టర్స్ ఉండే హాస్టల్ని బలంగా ఢీకొట్టింది. పెద్ద ఎత్తున నిప్పులు నిప్పుల్లో కాలిపోయి, ఆ క్రాషింగ్కి నిప్పుల్లో మొత్తం కాలిపోయి అందరూ చనిపోయిన పరిస్థితి. ఒకే ఒక్కడు బతికాడు. రెండు వందల నలభై ఒక్క మంది చనిపోయారు. ఇందులో గుజరాత్ రాష్ట్రానికి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ ఉన్నాడు. చాలామంది లండన్లో స్థిరపడ్డ వాళ్ళు, ఇక్కడ వెకేషన్ కోసం వచ్చిన వాళ్ళు, కుటుంబాలు కుటుంబాలు అందరూ కూడా కాలి బూడిదైపోయిన పరిస్థితి. అసలు ఆ ఫ్యామిలీస్ ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబ సభ్యులు ఆసుపత్రి దగ్గర ఒకవైపు పోస్ట్ మార్టం జరుగుతుంది, మరోవైపు డిఎన్ఏ పరీక్షలు జరుగుతున్నాయి. ఎందుకంటే మాంస ముద్దలు కూడా కాలిపోయి దొరకని పరిస్థితి. కనీసం ఆ మృతదేహం అన్నా ఉంటే అప్పగించండి, మేము ఇంటికి తీసుకెళ్ళిపోతాం. కానీ ఎక్కడ ఏమీ దొరకదు, మొత్తం మాడి మసైపోయింది. అక్కడక్కడ దొరికిన పార్ట్స్ ఏమన్నా ఉంటే అవి ఆసుపత్రికి తీసుకెళ్తున్నారు, డిఎన్ఏ పరీక్షలు చేస్తున్నారు, ఏమన్నా మిగిలితే కనుక కుటుంబ సభ్యులకి ఇస్తున్నారు. అక్కడ ఎలాంటి భీతావహ పరిస్థితి ఉందంటే కళ్ళమ్మటి నీళ్ళు వస్తాయి ఆ కుటుంబ సభ్యులు మాట్లాడే మాటలు కానీ, ఆ కుటుంబ సభ్యులు ఆవేదన కానీ, బాధ కానీ చూస్తే. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హాస్పిటల్కి వెళ్ళారు, క్షతగాత్రులను పరామర్శించారు, అక్కడ పరిస్థితిని పూర్తిగా తెలుసుకున్నారు. ఎవరైతే ప్రాణాలతో బయటపడ్డాడో విశ్వాస్ కుమార్ రమేష్, నలభై సంవత్సరాలు ఉన్న వ్యక్తి, ఆయన లెవెన్ ఏ ఆయన సీట్ నెంబర్ ఇక్కడ మీకు స్పష్టంగా చూడొచ్చు. అతను ఏ విధంగా బయటపడ్డాడంటే ఇక్కడ మనం ఈ విండోస్ కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. One two three four five six seven eight nine ten eleven, కరెక్ట్గా పదకొండు పదకొండు విండోస్ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. పదకొండు సీట్లోనే ఉన్నాడు ఆయన, లెవెన్ ఏ. ఇక్కడ ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంది, emergency exit window, emergency window కరెక్ట్గా లెవెన్త్ సీట్ దగ్గర ఆయన కూర్చోవటం అన్ని అదృష్టం కలిసి వచ్చిందని చెప్పాలి. ఎందుకంటే ఇంత ఘోర ప్రమాదం, పెను విషాదం, అందరూ కూడా చనిపోయారు, ఒకే ఒక్కడు మిగిలాడు. ఒక్కసారిగా ఈ పార్ట్ మొత్తం కూడా ఆ హాస్టల్ భవనాన్ని కరెక్ట్గా ఢీకొట్టి, బలంగా ఢీకొట్టి ఒక్కసారిగా క్రాష్ అయిపోయింది కదా. ఈ బలంగా ఢీకొట్టినప్పుడు ఈ చక్రాలు, ఈ ముందు భాగం మొత్తం కూడా తునాతునకులైపోయి ఇక్కడ ఒక ఒక క్రాక్ వచ్చిందండి. ఒక క్రాక్ వచ్చి ఇక్కడ ఈ విండో దగ్గర అది ఏ విధంగా ఉందంటే మొత్తం ఇంతవరకు పగిలిపోయి అతను కిందకి జారి పడిపోవటానికి అవకాశం ఏర్పడింది. ఒక్కసారిగా ఇది ఢీకొట్టిన తర్వాత ఇక్కడ అతను కింద పడటానికి అది ఓపెన్ అయింది. ఓపెన్ అయ్యి అతను కింద జారి పడిపోయాడు. ఇది మొత్తం లోపలికి దూసుకుపోయింది, మొత్తం బ్లాస్ట్ అయిపోయింది. ఆ సమయంలో ఇక్కడ ఫ్యూయల్ ఇంధనం ఒక లక్ష ఇరవై వేల లీటర్ల ఇంధనం ఉంది. ఎందుకంటే అహ్మదాబాద్ నుంచి లండన్కి వేల కిలోమీటర్ల ప్రయాణం కాబట్టి మొత్తం ట్యాంక్ మొత్తం ఫుల్ అయిపోయి ఉంది. అది మామూలు వెహికల్స్లో ఉండేటువంటి ఇంధనం కాదు, అత్యంత పవర్ఫుల్గా ఉండే హైలీ ఫ్లేమబుల్ ఉన్నటువంటి ఇంధనం. సో అది చాలా పవర్ఫుల్. మొత్తం మొత్తం పెద్ద ఎత్తున మంటలు చెలరేగి మనం వీడియో కూడా చూసాం. క్రాష్ జరిగిన తర్వాత ఆకాశాన్ని అంటే విధంగా ఒక్కసారిగా పెద్ద ఎత్తున మంట వచ్చింది. ఆ మంటలోనే రెండు వందల నలభై ఒక్క మంది చనిపోయారు. ఈ ఎమర్జెన్సీ విండో లెవెన్త్ సీటు దగ్గర ఉన్నటువంటి ఆ విశ్వాస్ కుమార్ ఎవరైతే ఉన్నారో అతను కింద జారి పడిపోవటం వల్ల ప్రాణాలతో బయటపడ్డ పరిస్థితి ఉంది. విజువల్లో కూడా మనం చూసాం, అతను స్వల్ప గాయాలతోనే అక్కడక్కడ చిన్న రక్తపు మరకలున్నాయి, కుంటుకుంటా అంబులెన్స్ ఎక్కడానికి వెళ్తున్నాడు. ఆయన కింద పడ్డప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో కూడా ఈ వివరాలు చెప్పాడు. అసలు నాకు ఏం జరిగిందో కూడా గుర్తులేదు సార్, నేను అసలు ఎలా బతికానో కూడా నాకు తెలియట్లేదు. నేను ఇట్లా కింద పడిన తర్వాత చూస్తే అందరూ శవాల గుట్టల మధ్య నేను కనిపించాను, శవాల గుట్టలే కనిపిస్తా ఉన్నాయి, నేను షాక్ అయిపోయాను, అసలు ఆ దేవుడు నన్ను బతికించాడు అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో ఆ ఘటనకు సంబంధించిన వివరాలు అతను పంచుకున్నాడు అనమాట. అది అంటే చాలామంది అంటున్నారు ఈ విండో ఉంది కదా, ఈ విండో తెరుచుకుని అతను ఒక్కసారిగా చాలా తెలివిగా ఆ విండోలోంచి దూకేసి ప్రాణాలు దక్కించుకున్నాడు అని అనుకున్నారు. కానీ అతను ఎలాంటి ప్రయత్నం చేయలేదు. అసలు సెకండ్ల వ్యవధండి, ఒక్కసారిగా క్రాష్ అయిపోయింది. ముప్పై సెకండ్ల టైంలోనే టేకాఫ్ ఇట్లా అయిందో లేదో, కొద్ది దూరం వెళ్ళిందో లేదో, అట్లా కిందకి డౌన్ అయిపోయింది. అప్పటికి ఎట్లా తేరుకుంటారు? మనం తప్పించుకోవాలని చెప్పి ఎట్లా అనుకుంటారు? విండో నుంచి బయటకు రావాలని ఎట్లా అనుకుంటారు? అంత టైం ఉండదు. అతనికి కలిసి వచ్చిన అంశం ఏంటంటే ఈ పార్ట్ బలంగా గుద్దేసరికి ఎక్కడ ఇక్కడ మొత్తం పగుళ్ళు వచ్చింది, అతను కింద జారి పడిపోయాడు ఈ ప్లేస్లో. అది ఆయన లక్ అని చెప్పాలి. సరిగ్గా ఈ విండో ఈ విండో దగ్గరే లెవెన్త్ సీట్ ఇది, ఇక్కడ విండో ఉంది, ఈ పార్ట్లోనే అతను కిందకి ఇట్లా జారి పడిపోయాడు. పడిపోవటం వల్ల అతను బతికిన పరిస్థితి ఉంది. తర్వాత ఇది మొత్తం కూడా అగ్నికి ఆహుతైపోయింది. మొత్తం అందరూ కూడా కాలి బూడిదైపోయారు. అంత దారుణం. అంటే దేశ చరిత్రలోనే అతిపెద్ద విషాదంగా దీన్ని చెప్పాలి. దేశంలో ఉన్న ప్రముఖులందరూ కూడా తీవ్ర సంతాపం ప్రకటించారు, కన్నీళ్లు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇలాంటివి మళ్ళీ జరగకుండా డెఫినెట్గా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాగే ఇంకొక మహిళ కూడా తన ప్రాణాలు దక్కించుకుందండి. తను ఈ విమానంలో ప్రయాణం చేయలేదు, విమానం ఎక్కలేదు. పది నిమిషాలు ట్రాఫిక్లో ఇరుక్కుపోవడం వల్ల ఎయిర్పోర్ట్కి లేటుగా వచ్చింది. అక్కడ అధికారులు ఆపేశారు. ఇప్పుడు లోపలికి వెళ్ళటానికి వీల్లేదు, మీరు ఎక్కువ లేట్ చేసేసారు, పది నిమిషాలు లేటుగా వచ్చారు, కుదరదని చెప్పేస్తే ఇక వేరే ఫ్లైట్కి వెళ్ళాలి, ఇక మనం చేసేదేమీ లేదని చెప్పి నిరాశతో, ఎందుకంటే తన భర్త లండన్లో ఉంటాడు, ఈ ఫ్లైట్ మిస్ అయిపోయింది, ఇంకా వేరే ఫ్లైట్ బుక్ చేసుకోవాలని చెప్పి తను కొంచెం నిరాశతో బయటకు రావటం రావటంతోనే ఆ ఫ్లైట్ గాల్లోకి ఎగిరింది, ముప్పై సెకండ్ల లోపే క్రాష్ అయిపోయి మొత్తం అందరూ కూడా చనిపోయారు. నేను పూజించిన ఆ గణపతే నన్ను కాపాడాడు అని చెప్పి ఆ మహిళ కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఆలస్యం అమృతం విషం అంటారు, కానీ ఆలస్యం చేయటం తనకు ఒక అదృష్టంగా కలిసి వచ్చిందని చెప్పాలి. దీన్ని బట్టి అదే అర్థం చేసుకోవాలి. సో డెఫినెట్గా ఈ విమాన ప్రమాదం దేశంలో అత్యంత విషాదకరమైనటువంటి ప్రమాదాల్లో ఒకటిగా నిలిచిపోయింది. సో ఇప్పుడు దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలంటే, దీన్ని బట్టి మన దేశంలో విమాన ప్రయాణాలకు సంబంధించి ఏ విధంగా విమానాల సామర్థ్యం ఉంది, విమానయాన సంస్థలు ఆ దాని నిర్వహణని ఎంత బాధ్యతగా చేస్తూ ఉన్నాయి, విమాన ప్రయాణాలు పూర్తిగా ప్రశ్నార్థకమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇలాంటి ప్రమాదాలు చూస్తే మరొకరు ప్రయాణం చేయాలంటేనే భయం వేసే పరిస్థితి ఉంది. ఎయిర్ ఇండియా విమానాలు చాలా పర్ఫెక్ట్గా ఉంటాయని చెప్పి నమ్మకం, చాలా సౌకర్యవంతంగా ఉంటాయని చెప్పి ప్రయాణికుల నమ్మకం. కానీ ఇలాంటి ప్రమాదాల వల్ల చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయన్నది స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. సో అసలు విషయాలన్నీ కూడా త్వరలో బయటకు వస్తాయి. కాక్పిట్ వాయిస్ రికార్డు దా అది వెలికి తీశారు. ఒక ఏడు నుంచి ఎనిమిది రోజుల పాటు అది డీకోడ్ చేసే పరిస్థితి ఉంది. అందులో పైలట్, కో పైలట్ ఏం మాట్లాడారు, ప్రమాద సమయంలో ఒక్కసారిగా కిందకి జారిపోయే సమయంలో పైలట్, కో పైలట్ ఏం మాట్లాడుకున్నారు, ఏటీసీకి ఎలాంటి సమాచారం అందించారు, ఇవన్నీ కూడా ఒక వారం రోజుల వ్యవధిలో బయటకు వచ్చే అవకాశం ఉంది. సో చూద్దాం నెక్స్ట్ అది రిపోర్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. Thank you very much.